మీడియా సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. వేదికపై ఆసీనులైనటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, మా పార్టీ సీనియర్ నాయకులు, అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, గౌరవ డిప్యూటీ మేయర్ గారు శ్రీ దల్లి గోవిందరాజు గారు, గౌరవనీయులు Visakhapatnam north constituency incharge Shrimati Pasupuleti Usha Kiran గారు, మా జీవీఎంసీలో మా party floor leader Shrimati Beesetti Vasanthalakshmi గారు, సోదరు శ్రీనివాస్ గారు, మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు చూశారు, గడిచిన 5 ఏళ్ల పాలనలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్య విద్య పైన, కళాశాలపైన శ్రద్ధ చూపించినట్లు బయటకు కనిపిస్తూ వాటిని కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి నిధులతో కొంతమేర ఏదో చేసి మమ అనిపిస్తూ రాష్ట్రం నుంచి ఒక్క రూపాయి కూడా రాష్ట్రంలో ప్రారంభించినటువంటి గొప్పగా 17 కాలేజీలు అని చెప్పి, గవర్నమెంట్ హాస్పిటల్స్ అని చెప్పి, బోధనా ఆసుపత్రులు అని చెప్పి వాటికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కేవలం 1550 కోట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2019 నుంచి 24 వరకు ఏవైతే ఇచ్చాయో వాటితో మాత్రమే ఖర్చు పెట్టి వాటిని ఇవాళ పూర్తిగా వదిలేశారు. దానివల్ల తప్పు చేశాను అనుకుని చింతించాల్సింది పోయి ఇవాళ తగుదనమ్మా అని చెప్పి మళ్ళీ అదే కళాశాలని, హాస్పిటల్ని చూడటానికి, పైపెచ్చు కూటమి ప్రభుత్వాన్ని తిట్టడానికి, లేదంటే దానిపైన వివిధ ఆరోపణలు చేయడానికి ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావటం మరి ఏ మేరకు సబో తెలియదు. ప్రజలైతే దాన్ని స్వాగతిస్తున్నారని అనుకోను. మరి ఈ సందర్భంగా పూర్తి స్థాయిలో మా గురుగారు గౌరవనీయులు శ్రీ పవన్ కొణతాల రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి విధ్వంసం నుంచి, విచ్ఛిన్నం నుంచి పునర్నిర్మాణం జరిగేటువంటి కార్యక్రమం పరిపాలనా అనుభవం ఉన్నటువంటి, నైపుణ్యం ఉన్నటువంటి, ఈ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ వారికి అండదండలుగా ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేదోడు వాదోడుగా ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే దిశలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితికి తార్కాణంగా గత వైఫల్యాల నుంచి గత విచ్ఛిన్నం నుంచి అనుకూలంగా పరిస్థితులు మార్చుకొని రాష్ట్రాన్ని ప్రగతి మార్గంలో తీసుకొని వెళ్ళి వేలాది కోట్లు, లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలోకి వచ్చి పరిశ్రమలు వచ్చేటువంటి మంచి వాతావరణంలో ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా చూస్తే గతానికి ఇప్పటికీ చూస్తే ఈ ఏడాది మొదటి క్వార్టర్లోనే ఏప్రిల్, మే, జూన్లో 10.5% మన జిఎస్డిపి పెరిగింది. దేశవ్యాప్తంగా 8.8% ఉంటే మన రాష్ట్రంలోనే అంతకంటే ఎక్కువగా జిఎస్డిపి పెరిగిందంటే ఇదే అభివృద్ధి సూచిక, ఎందుకంటే వేరే నిదర్శనం అక్కర్లేదు. గత ఏడాది అయితే మన రాష్ట్రం 9.8% ఉంది, ఈ ఏడాది 10.5% పెరిగింది. అంటే పెరగడం అనేసరికి ఉండేసరికి సంపద పెరిగింది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, తలసరి ఆదాయాలు పెరిగే కార్యక్రమం ఉన్నది కాబట్టే మనం ఇటువంటి అభివృద్ధి సాధించుకోగలుగుతున్నాం. ఇటువంటి అభివృద్ధిలో ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ రాష్ట్రంలో గత 5 ఏళ్ల దుష్ట పరిపాలనలో అన్ని రంగాల్లో కూడా చిన్నాభిన్నం అయిపోయి చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యే విధంగా ఉండి ఏ వ్యవస్థ కూడా సక్రమంగా నడవనటువంటి పరిస్థితిలో అన్ని వ్యవస్థను సక్రమంగా నడిపిస్తూ సకాలంలో 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా ఏవైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేసామో ఆ వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా ఒకటి పెన్షన్ ఇవ్వడమే కాదు, అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పి సుమారు 67 లక్షల మంది పిల్లలకు మీకు ఫీ రియంబర్స్మెంటు జమ చేసే కార్యక్రమం కూడా జరిగింది. అన్నదాత సుఖీభవకి ప్రయాణాలు అప్పుడు జిల్లాల వ్యాప్తంగా పెట్టాలనుకుంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చనే కార్యక్రమం విజయవంతంగా నడుస్తుంది. అంతేకాకుండా దీనివల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది కలగకుండా ఉండడానికి వాళ్ళు ఆర్థికంగా వెసులుబాటు కల్పించి వారికి మేమున్నామనేటువంటి ధ్యాస కలగాలనే ఆలోచనతో 15,000 రూపాయలు 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఇవన్నీ జరుగుతూ అభివృద్ధిలో కూడా ఎక్కడ వెనుకడుగు వేయకుండా ఒక క్వాంటమ్ వ్యాలీ అని బహుశా ప్రపంచంలోనే ఫస్ట్ ఆఫ్ it's kind అన్నమాట. అమెరికాలో సిలికాన్ వ్యాలీ IT సెక్టార్కి ఎట్లాగైతే ఉందో క్వాంటమ్ వ్యాలీగా మనకు అమరావతిలో నిర్మించడానికి రేపు వచ్చే జనవరి మార్చి నెలల లోపల ఐబిఎం కంపెనీ ద్వారా ప్రారంభించేటువంటి మంచి కార్యక్రమం మొదలుపెట్టాం. 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టడానికి పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి. ఒక్క ఉత్తరాంధ్రలోనే సుమారుగా 3 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే విధంగా ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ అని, ఆర్సెలార్ మిట్టల్ అని, లేదంటే ఫార్మా సెజ్ అని, అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం చూసుకుంటే గూగుల్ డేటా సెంటరు ప్రపంచవ్యాప్తంగా అత్యంత పెద్ద డేటా సెంటరు విశాఖపట్నంలో 3 ప్రాంతాల్లో పెట్టే ఆలోచనతో నిన్ననే వాళ్ళ తాలూకు అనుబంధ సంస్థ రైనా అనేటువంటి సంస్థ 87,000 కోట్ల పెట్టుబడితో వాళ్ళు పెడతామని చెప్పి మన ఎస్ఐపిపి మీటింగ్ నిన్నే జరిగింది. ఆ మీటింగ్లో క్లియర్ చేసినటువంటి పరిస్థితి మనకి భీమిల్లోను, అదేవిధంగా అక్కడ రాంబిల్లి మండలంలోను, ఇటు సబ్బవరం మండలంలోను, పెందుర్తి మండలంలోను 3 సెంటర్స్ పెట్టేటువంటి ఆలోచన సింగపూర్ నుంచి అండర్ గ్రౌండ్ కేబుల్ సముద్ర మార్గం ద్వారా తీసుకొచ్చేటువంటి కార్యక్రమానికి చాలా ప్రెస్టీజియస్ విభాగం స్టార్ట్ అవబోతా ఉంది. ఇక్కడ ఒక 2 సంవత్సరాల్లో అది పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. అదేవిధంగా మనకి టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఇప్పటికే మిలీనియం టవర్లో వారికి అద్దెకి ఇవ్వడం జరిగింది. వారు బహుశా ఈ నెలలో వచ్చే నెలలో అక్కడ వారు పనులు కూడా ప్రారంభించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. వీటితో పాటు ఇతర డేటా సెంటర్స్ కానీ, అదేవిధంగా మీకు విప్రో కానీ, ఇన్ఫోసిస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, యాక్సెంచర్ కానీ ఇటువంటి కంపెనీలన్నీ కూడా విశాఖపట్నం బాట వైపు ఒక IT హబ్గానే కాకుండా ఇది డేటా హబ్గా ఇది అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతోనే IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు చాలా దృష్టి పెట్టుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతో ఒక పక్క అడుగులు వేస్తూ ఉంటే, ఈరోజు ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి పెట్టుబడులు ఇక్కడ తీసుకురావద్దు, పెట్టుబడులు పెట్టొద్దు, ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం కూలిపోద్దని విమర్శలు చేస్తూ ఆఖరికి పెట్టుబడిదారులు కూడా వాళ్ళకి ఈమెయిల్స్ ఇచ్చి మీరు పెట్టుబడులు పెట్టొద్దు ఆంధ్రలో అని చెప్పి వారిని భయభ్రాంతులకు.